హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను అనమాట. సో NEET preparation వల్ల వీడియో చేయలేకపోయాను. నాకైతే చాలా తక్కువ స్కోర్ వచ్చింది. మా కేటగిరీకి మేబీ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. బట్ ఈ సంవత్సరం ఏంటంటే పేపర్ లీక్ అయ్యింది అంటున్నారు, ర్యాంక్స్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తున్నాయి. సో అందుకు కొంచెం భయంగా ఉందన్నమాట, వస్తుందా రాదా అని. కంప్లీట్ డ్రాప్ తీసుకోవాలా లేదంటే పార్షియల్ డ్రాప్ తీసుకోవాలా అనేది ఆలోచిస్తున్నాం. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. అసలు అలా నెమ్మదిగా అయితే రివిజన్ స్టార్ట్ చేశాను అనమాట కౌన్సిలింగ్ అయ్యే వరకు. సో చూద్దాం మరి ఏమవుతుందో. సో ఆఫ్టర్ కౌన్సిలింగ్ ఇంకా ఏదైనా డిసిజన్ తీసుకోవచ్చు, కంప్లీట్ డ్రాప్ తీసుకోవాలా పార్షియల్ డ్రాప్ తీసుకోవాలని. నేనైతే మ్యాక్సిమం పార్షియల్ డ్రాప్ తీసుకుందాం అనుకుంటున్నాను. బీడిఎస్ కానీ బీవీఎస్సీ కానీ జాయినింగ్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ NEET 2025 prepare అవుదాం అనుకుంటున్నాను. మేబీ సీట్ రాకపోతే, ఒకవేళ సీట్ వస్తే వెళ్ళిపోతాను ఎంబీబీఎస్కి, లేదంటే మళ్ళీ పార్షియల్ డ్రాప్ తీసుకుందామని అనుకుంటున్నాను. నేనైతే మెల్లిగా రివిజన్ స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ సడన్గా రీనీట్ అన్నారనుకో, 2-3 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ రాయాలంటే చాలా కష్టం కదా. ఇప్పటికే 1 మంత్ గ్యాప్ వచ్చి చాలా మర్చిపోయాను. సో మళ్ళీ నేనైతే నార్మల్గా రివిజన్ అయితే స్టార్ట్ చేశాను. నార్మల్గా 8th వరకు అలా నార్మల్గా రివిజన్ చేస్తూ ఉంటా. ఆఫ్టర్ జూలై 8th మనకి ఏటన్నది తెలుస్తుంది, అసలు రీనీట్ ఉంటుందా ఉండదా, నెక్స్ట్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారా అన్నది ఏదో ఒకటి తెలిసిపోద్ది కాబట్టి. సో జూలై 8th వరకు అయితే నార్మల్గా ఒక 2 వీక్స్ అలా నార్మల్ రివిజన్ చేస్తాను. అలా జస్ట్ పై పైన రివిజన్ చేసుకుంటూ ఒక బయాలజీ అండ్ కెమిస్ట్రీ ఈ రెండే రివిజన్ చేస్తూ ఉంటాం మెల్లిగా. సో దాని తర్వాత ఏదో ఒకటి తెలుస్తుంది కదా మనకి, రీనీట్ ఉంటుందా ఉండదా, లేదంటే కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారా అన్నది. చాలా రోజులైంది కదా బుక్ తీసి, అసలు 1 అవర్ కాన్సన్ట్రేట్గా చదువుదామన్నా కూడా అసలు చదవలేకపోతున్నా కాన్సన్ట్రేట్గా. గ్యాప్ వచ్చేసింది కదా, అసలు మళ్ళీ రివైజ్ చేస్తుంటే అంత కొత్తగానే అనిపిస్తుంది. మళ్ళీ అసలు ర్యాంక్స్లో ఇంత డిఫరెన్స్ ఎలా వచ్చిందో నాకైతే అసలు అర్థం కావట్లేదు. నాకు వచ్చిన మార్క్స్కి లాస్ట్ టైం 356కి నాకు ఈసారి వచ్చిన మార్క్స్కి చూసుకుంటే లాస్ట్ టైం కన్నా ఈసారి ర్యాంక్ మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. సో నేనైతే ప్రజెంట్ మరి అసలు ఏం చేయాలో ఇంకా డిసైడ్ అవ్వలేదు. తర్వాత ఇంకా ఈ కౌన్సిలింగ్ అయిన తర్వాతే ఇంకా డిసైడ్ అవుతాను, పార్షియల్ డ్రాప్ తీసుకోవాలి కంప్లీట్ డ్రాప్ తీసుకోవాలా అని. మ్యాక్సిమం నేను పార్షియల్ డ్రాప్ తీసుకుందాం అనుకున్నా, బీడీఎస్ కానీ బీవీఎస్సీ కానీ జాయినింగ్ అయిన తర్వాత అక్కడ నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సీట్ రాకపోతే మ్యాక్సిమం అయితే సీట్ వచ్చే ఛాన్స్ ఉంది, బట్ ఈ సంవత్సరం మరి కట్టప్ పెరుగుతుంది అంటున్నారు కాబట్టి చూడాలి మరి ఏమవుతుందో. ఏం జరిగినా ఇంకా నా మంచిగా అనుకోవాలి.
సో నేనైతే ఈ సంవత్సరం అయితే నేను ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యాను అనమాట. లాస్ట్ టైం అయితే తెలుగులో ప్రిపేర్ అయ్యాను, మళ్ళీ తెలుగు నుంచి ఇంగ్లీష్ జంప్ చేశాను కదా. సో నాకు పెద్దగా మార్క్స్లో అయితే అంత పెద్ద ఇంక్రీజ్ అయితే రాలేదనమాట. సో కొంచెం మార్క్స్ మాత్రమే ఇంక్రీజ్ కనిపించింది. మరి ఎవరికైతే మంచి స్కోర్ వచ్చిందో వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అండ్ బిలో స్కోర్ చేసిన వాళ్ళు కూడా ఎప్పుడూ హోప్ని కోల్పోవద్దు. ఒకవేళ మీరు డ్రాప్ తీసుకుంటే మీ ప్రిపరేషన్ అయితే డ్రాప్ తీసుకుంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి నెక్స్ట్ టైం మంచి స్కోర్ చేయడానికి ట్రై చేయండి. సో.